ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
రాజధాని అమరావతిలో నిర్మాణాలపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. 90 రోజుల్లో సిఆర్డీఏ ఆఫీసు నిర్మాణం పూర్తి కావాలని ఆదేశించారు ఏపీ సీఎం chandrababu. రాజధాని అమరావతిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. ఇక మంత్రి నారాయణ సిఆర్డీఏ అధికారులతో సమీక్ష నిర్వహించిన chandrababu పలు సూచనలు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తుకొచ్చేలా అమరావతి లోగోను రూపొందించాలి అన్నారు. అమరావతి పేరులో మొదటి అక్షరం ఏ, చివరి అక్షరం ఐ అక్షరాలు కలిసొచ్చేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ లోగో రూపొందించాలి అన్నారు. రాజధానిలో ఎటు చూసినా సాంకేతిక సౌలభ్యత ఉట్టిపడేలా రాజధాని నిర్మాణం ఉండాలన్నారు. అలాగే జంగిల్ క్లియరెన్స్ పనులు త్వరగా పూర్తి చేయాలన్నారు CM Chandrababu. Vijayawada Visakha metro train ప్రాజెక్టులు రెండు దశల్లో చేపట్టాలని భావిస్తున్నామన్నారు మంత్రి నారాయణ. ఈ ప్రాజెక్టు వ్యయాన్ని భరించాలని కేంద్రానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తామన్నారు. ఇక అమరావతిలో 160 కోట్లతో సిఆర్డీఏ ప్రధాన కార్యాలయ నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. హ్యాపీనెస్ట్ ప్రాజెక్టును పూర్తి చేసి ప్లాట్లు బుక్ చేసుకున్న వారికి అందించాలని సీఎం chandrababu ఆదేశించారన్నారు.
Phase 1, phase 2. Vijayawada phase 1 38.4 కిలోమీటర్లు, ఫేజ్ 2 27.8 కిలోమీటర్లు. ఫేజ్ 1లో పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా. ఫేజ్ 2 వచ్చి Amaravati capital city. Phase 1, phase 2 రెండు యాక్చువల్గా ఫేజ్ 1 అయితే 11,000 కోట్లు అవుతుంది, ఫేజ్ 2 14,000 కోట్లు అవుతుంది, మొత్తం 25,000 కోట్లు అవుతుంది. దీని మీద ముఖ్యమంత్రి గారు ఫేజ్ 1కి సంబంధించి ఫస్ట్ ప్రాజెక్ట్ చేసి కేంద్రానికి సబ్మిట్ చేయమన్నారు. అదేవిధంగా విశాఖపట్నం మెట్రో కారిడార్ తీసుకుంటే.